A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో మహిళా సాధికారతకే పెద్దపీట. కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర పాలనలో మహిళా సాధికారతకే పెద్దపీట వేసిందని ఎమ్మెల్యే యనమల దివ్య అన్నారు. ఉచిత బస్ ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్ల వంటి మహిళా అభ్యుదయ పథకాలు భలే ప్రజాదరణ పొందాయి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రప్రథమంగా గౌరవ ప్రభుత్వ విప్ యనమల దివ్య అధ్యక్షతన ప్రతిష్టాత్మకంగా కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఏర్పాటు చేసిన స్త్రీ శక్తి సదస్సు సూపర్ హిట్ అయింది. అంచనాలకు మించి తరలివచ్చిన మహిళలతో స్థానిక సాయి సీతారామ కన్వెన్షన్ హాల్ నిండిపోవడంతో అంతకు మించి మహిళలు కన్వెన్షన్ ప్రాంగణ పరిసరాలు కిక్కిరిసిపోయాయి. తుని పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి అధ్యక్షతన జరిగిన స్త్రీ శక్తి సదస్సుకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ యనమల దివ్య హాజరయ్యారు. కాకినాడ మాజీ నగర mayor Sunkara Pavani, Tuni municipal chairperson Narla భువనసుందరిలతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన గావించిన శ్రీమతి యనమల దివ్య స్త్రీ శక్తి సదస్సును ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ ఆడబిడ్డగా ఆదరించి గౌరవించి ఎనలేని ఆదరాభిమానాలు చూపుతున్న తుని నియోజకవర్గ మహిళలకు సదా రుణపడి ఉంటానని, మీ అభివృద్ధి సంక్షేమం కోసం నిరంతరం మీ వెంట ఉంటానని భరోసా ఇచ్చారు. మహిళలు అన్ని రంగాల్లో తమ శక్తి సామర్థ్యాన్ని నిరూపించుకుని ఆర్థిక పురోభివృద్ధి సాధించాలన్నది తన కోరికని ఆమె పేర్కొన్నారు. జాతీయ అభివృద్ధికి మూలాధారం మహిళలే అన్న యనమల దివ్య అదే స్ఫూర్తితో కూటమి ప్రభుత్వం మహిళా అభ్యుదయానికి ఉచిత బస్, మహిళలకు పెన్షన్ల పెంపు, తల్లికి వందనం, దీపం పథకం కింద ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తుందన్నారు. పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే బృహత్తర కార్యక్రమాన్ని భుజాన వేసుకున్న కూటమి ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు సబ్సిడీ అందిస్తుందన్నారు. తుని నియోజకవర్గంలో మహిళాభ్యుదయానికి అరవై తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. బాలికల విద్య, ఉపాధి కోసం ఆరోగ్య రక్షణ వంటి పథకాలు అమలు చేస్తున్నామన్న ఆమె ప్రభుత్వం ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మన ఆలోచనల్లో మార్పు చెందాలని ఉద్బోధించారు. సమానత్వంతో కూడిన సమాజం స్థాపనకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అంతకుముందు స్త్రీ శక్తి సదస్సుకు విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యపై దారి పొడవునా ఇరువైపులా వేచి ఉన్న మహిళలు పుష్పాభిషేకం చేశారు. అనంతరం వివిధ పథకాలకు సంబంధించిన రెండు వందల డెబ్బై నాలుగు కోట్ల పదిహేను లక్షల చెక్కులను ఎమ్మెల్యే యనమల దివ్య మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తమరాన వరలక్ష్మి, అద్దేపల్లి జానకి, రాజాపు నిర్మల, కోటనందూరు మండల తెలుగు మహిళా అధ్యక్షురాలు సుర్ల సావిత్రి, గంటా అమ్మాజీ, మాలతి తదితరులు పాల్గొన్నారు.
శోభారాణి గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, కూటమి నాయకులు, కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి అశేషంగా విచ్చేసిన మహిళా సోదరీమణులందరికీ కూడా, బయట ఉన్న మహిళలందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. మీరందరికీ కూడా ఇక్కడికి మీరందరూ వచ్చారు, నాకు చాలా సంతోషం. అసలు నాకు మీ అందరికీ చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగిపోయింది. పక్కన ఆమె అడుగుతున్నారు, ఏంటమ్మా కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారని. నీళ్లు రావమ్మా, నిజంగా ఆనంద బాష్పాలు అని చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అసలు నేను ఒకదాన్ని వాళ్ళ అధ్యక్షత వహించి వాళ్ళ నేను ఒకదాన్ని ఈ సభ నిర్వహించడం ఇంత ఇలా చాలా బాగా జరిగినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నాకు ఇవాళ. అలాగే ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు అత్యంత ముఖ్యమైన అంశం గురించి మనమంతా కూడా ఈ సభను ఏర్పాటు చేసుకున్నాం. అదే స్త్రీ శక్తి, మహిళా సాధికారత, మహిళా అభివృద్ధి. మహిళలే మన సమాజానికి పునాది. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని, వారికి అన్ని రంగాల్లో ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు మహిళలకి ఆస్తిలో సమాన హక్కులు, అలాగే ఉద్యోగాలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, అలాగే బంకుల్లో ప్రత్యేకంగా సీట్లు కల్పించడం వంటివి చేస్తే, నేడు మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా పొదుపు సంఘాల ద్వారా వారి ఆర్థిక పురోగతిని పాల్పడ్డారు. ఇవాళ నేను మీ ముందు తుని ఎమ్మెల్యేగా నిలబడాలంటే తుని నియోజకవర్గం మహిళలు నాకు చూపిన ఆదరణ, అభిమానమే కారణం. మీరందరూ నన్ను మీ ఆడబిడ్డగా ఆదరించి గౌరవించారు, అలాగే గౌరవిస్తూ వస్తున్నారు. అంతే అభిమానం నాకు మీ అందరిపైన ఉంది. మీ అభివృద్ధి, సంక్షేమం కోసం నేను ఎప్పటికీ కట్టుబడి ఉంటాను. మీ ఆదరణ ఎన్నడూ నేను మర్చిపోలేను. వారి వారి రంగాలలో మహిళలంతా తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవాలన్నదే నా కోరిక. ఏ రంగంలోనూ మన మహిళలు వెనకపడకూడదు. మీరంతా అలా ఉంటేనే నాకు గర్వకారణం. స్త్రీ శక్తి అంటే మహిళల ఆర్థిక స్వావలంబన, భద్రత, సమాన గౌరవం, సమాన అవకాశాలు.
ఆర్థిక బలం, అదే సాధికారత అంటే. మహిళలు అభివృద్ధి చెందితేనే కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా సమాజం, ప్రాంతం, దేశం అభివృద్ధి చెందుతాయి. అందుకే మహిళా సాధికారత.